పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పేర్కొన్నారు. పక్క రాష్ట్రాల నుంచి కోడి వ్యర్థాలను తీసుకువచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలోని చేపల చెరువుల్లో ఆ వ్యర్థాలను వేయడంతో గిరిజన ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఆయన తెలిపారు. కోడి వ్యర్థాల తరలింపుపై చర్యలు తీసుకోవాలని వెంకటాచలం పోలీసులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేపల చెరువుల్లో వ్యర్థాలను వేయడంతో నీరు కలుషితమై పంటలు నష్టపోయే పరిస్థితులు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణిభవానీ నాయుడు, నాయకులు సందూరి శ్రీహరి, చల్లా చెంచయ్య, రామిరెడ్డి, మణి, అఖిల్, విష్ణు, సీనియర్ నాయకులు రహీం, రహమాన్, స్థానికులు ఉన్నారు.
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఇటీవల ఏదైతే చేపల చెరువుల్లో కోడి వ్యర్థాలను తీసుకొచ్చి వేస్తున్నారయ్యా, చుట్టుపక్కల గిరిజన కుటుంబాలు కావచ్చు, ఆ చుట్టుపక్కల నివాసం ఉండేటువంటి గ్రామస్తులు కావచ్చు, ఆ గబ్బుకి వాసనకు అల్లాడిపోతున్నారు. అదేవిధంగా వ్యర్థాల కారణంగా ఆ చేపల చెరువుల్లో నీళ్లు భూగర్భ జలాల్లో కలిసి కలుషితమై తాగునీరుకి ఇబ్బంది, సాగునీరుకి ఇబ్బంది, మూగజీవాలు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి అని చెప్పి ఏదైతే కూటమిలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఇటీవల గత 4-5 రోజుల క్రితం కూడా ముత్తుకూరు మండలంలో అర్ధరాత్రి కాపు కాసి పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ఆ వ్యర్థాల వెహికల్ని పట్టుకొని ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడా కూడా పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కోడి వ్యర్థాలను తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ లాగా పొల్యూషన్తో కలుషితమైపోయేలాగా మా నియోజకవర్గాన్ని చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కూటమిలో మాకుంది. కాబట్టి ఏదైతే వెంకటాచలం మండల పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఈ వెంకటాచలం మండలంలో కూడా చేపల చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ముందుగానే హెచ్చరిక చేయండి, ఆ వ్యర్థాలను తీసుకొచ్చి చేపలకు వేయొద్దు అని చెప్పి తెలియజేయమని చెప్పి చెప్పాం.
Incoming call from Dantis BKT identified by Truecaller.
ఇదే విధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో చేపల చెరువులు చేసే చేపల చెరువుల రైతులారా, మీకు పాదాలకు వందనం చేస్తున్నానయ్యా. మీరు మీ స్వార్థాల కోసం చేపల చెరువులో పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చేటువంటి వ్యర్థాలు వేయడం వల్ల నీళ్ళన్నీ కూడా పొల్యూషన్ అయిపోయి మేము అనారోగ్యాల పాలవుతాం. ఒకవైపు చూస్తే కంపెనీల నుంచి వచ్చేటువంటి పొల్యూషన్తో, దుమ్ముతో, ధూళితో చర్మ వ్యాధులు వచ్చి, మూత్రపిండాల వ్యాధులు వచ్చి మా నియోజకవర్గ ప్రజలు అల్లాడిపోతున్నారు.
మళ్ళీ మీరు కొత్త రోగాలను తీసుకొచ్చి పెట్టొద్దయ్యా, దయచేసి మీ కాళ్ళకి దండం పెడతాం. మీకు పెద్ద పెద్ద వాళ్ళు వెనక హస్తాలు ఉండొచ్చు, మీ స్వార్థాల కోసం మా నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దు అని చెప్పి పదే పదే ప్రాధేయపడుతున్నాం. అదేవిధంగా ఇటువంటి వాహనాలు ఏ వచ్చినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలోకి వాటిని ఇమీడియట్లీగా సీజ్ చేపిస్తాం. మళ్ళీ రెండో వాహనం రావాలంటే భయపడే విధంగా చేస్తాం. మా నియోజకవర్గాన్ని మేము కాపాడుకుంటాం. మీరు మీ స్వార్థాల కోసం, మీకోసం, మీ కుటుంబాల కోసం ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని, నియోజకవర్గంలో ఉన్న ప్రజలని, పేద బడుగు బలహీన వర్గాల వారిని అనారోగ్య పాలు చేయబాకండి, మేము తాగే నీళ్ళని కలుషితం చేయబాకండి అని చెప్పి పదే పదే కోరుకుంటూ, ఎక్కడైనా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో 117 పంచాయతీల్లో ఇటువంటి వాహనాలు తారచబడితే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా స్థానిక నుండి పోలీస్ స్టేషన్లకి ఇంటిమేషన్ ఇవ్వండి. వెంటనే వాటిని పట్టుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు.
Hi Nellore, please subscribe to N3 TV.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.